Hi friends, welcome back to our study house. నేను మీ సంజు సందీప్. ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్ మరియు కొన్ని ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అయితే గలవు. వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి. మొదటి అప్డేట్ మనం చూసుకున్నట్లయితే బాలానగర్ సీతాఫలానికి భౌగోళిక గుర్తింపుపై గురి అంటూ రావడం అయితే జరిగింది. అయితే త్వరలో దరఖాస్తుకు ఉద్యాన వర్సిటీ కసరత్తు కూడా చేయబోతుంది అంటూ. అయితే ఎక్కడ మహబూబ్నగర్ జిల్లా ఉంటుంది కదా, మహబూబ్నగర్ జిల్లాలోని బాలానగర్ ఉంటుంది. అక్కడ ఆ బాలానగర్లో పండే ఈ యొక్క సీతాఫలం ఈ యొక్క భౌగోళిక గుర్తింపు అంటే జిఐ ట్యాగ్ కోసం అయితే దరఖాస్తు చేయాలని ఎవరు నిర్ణయించుకున్నారంట గుర్తుపెట్టుకోండి. శ్రీ కొండ లక్ష్మణ్ ఉంటాడు కదా, శ్రీ కొండ లక్ష్మణ్ తెలంగాణ ఉద్యాన విశ్వవిద్యాలయం అయితే నిర్ణయించింది. ఏంటి? శ్రీ కొండ లక్ష్మణ్ తెలంగాణ ఉద్యాన విశ్వవిద్యాలయం అయితే నిర్ణయించింది అన్నట్టు ఈ యొక్క జిఐ ట్యాగ్ కోసం. ఇక్కడ మహబూబ్నగర్లోని బాలానగర్కి చెందింది అనమాట. అయితే ఈ యొక్క దీనికోసం ఇప్పటికే అధ్యయనాలు కూడా చేపట్టారు, గణాంకాలు చేపట్టారు. సేకరిస్తుండడంతో పాటు ఈ ప్రాజెక్టు కోసం అంట జాతీయ వ్యవసాయ మరియు గ్రామీణ అభివృద్ధి బ్యాంకు నాబార్డు ఉంటుంది కదా, 12.70 లక్షల సాయం కూడా అందించిందట. అందించడానికి ముందుకొచ్చింది ఆ బ్యాంకు కూడా. ఎందుకంటే జిఐ ట్యాగ్ కోసం. బాలానగర్లో అడవుల్లో ఉంటుంది ఇది. ఈ యొక్క బాలానగర్ అడవుల్లో పుట్టిన ఈ యొక్క సీతాఫలం ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాతో పాటు రంగారెడ్డి, వికారాబాద్ జిల్లాలో కూడా విస్తరించింది అన్నమాట. అయితే ఆగస్టు చివరి నుంచి మనం చూసుకుంటే నవంబర్ చివరి వరకు ఇది ఆ ప్రాంతాల్లోని ప్రజలకు, ప్రధానంగా గిరిజనులు ఉంటారు కదా, వారికైతే ఎంతో ఉపాధి కల్పిస్తుందన్నమాట. అక్కడ ఉన్న గిరిజనులు ఈ యొక్క ఫలాలతోనే వాళ్ళు అది అమ్ముకొని బ్రతుకుతుంటారు అన్నమాట. వాళ్ళకు ఉపాధి కల్పిస్తుంది ఈ సీతాఫలం. అయితే రుచి నాణ్యతకు పేరొందిన బాలనగర్ సీతాఫలాలను తెలంగాణ రాష్ట్రంతో ఇతర ప్రాంతాల్లో కూడా ఎగుమతి అవుతున్నాయి. ఇప్పట్లో ఏమైనా కొత్త కొత్తగా వచ్చేసరికి అన్ని హైబ్రిడ్ పండ్లని అవి ఇవన్నీ మార్కెట్లోకి వస్తున్నాయి కదా, దీని యొక్క విశిష్టతను ఎక్కడ కోల్పోతుందో అందుకని దీని విశిష్టతను కాపాడుకునేందుకు జిఐ ట్యాగ్ అయితే దరఖాస్తు చేయాలని ఈ యొక్క ఉద్యాన విశ్వవిద్యాలయం ఉంటుంది కదా, వాళ్ళైతే నిర్ణయించుకున్నారన్నమాట. దానికోసం కసరత్తు కూడా చేస్తున్నారు. దీనికోసం ఈ యొక్క సీతాఫలానికి జిఐ ట్యాగ్ను ఇవ్వాలని, ఈ రకానికి చట్టబద్ధ రక్షణ కలుగుతుందని తెలంగాణ ఉద్యాన యూనివర్సిటీ అయితే ఎవరు వీసీ దండ రాజారెడ్డి అయితే తెలిపారనమాట. మరి మనకు మొట్టమొదటి జిఐ ట్యాగ్ ఏంటి తెలంగాణలో అంటే పోచంపల్లి ఇక్కది కదా. మరి చివరిగా 2023లో మనం వచ్చి చూస్తే లక్కగా చార్మినార్ చెందిన లక్క గాజులకైతే జిఐ ట్యాగ్ గుర్తింపు రావడం జరిగింది. ఇప్పుడు మరోసారి అయితే ఏమొస్తుంది జిఐ ట్యాగ్ గుర్తింపు కోసం ఈ మహబూబ్నగర్ జిల్లాలోని బాలనగర్లో పండే సీతాఫలం ఉంటుంది కదా, దాన్ని కూడా జిఐ ట్యాగ్ ఇవ్వాలని చెప్పి అయితే వీరైతే కసరత్తు అయితే చేయడం మొదలుపెట్టారు. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే టెట్లో నష్టపోతున్న భాషా పండితులు అంటూ రావడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ నిర్వహించింది కదా, నోటిఫికేషన్ విడుదల చేసింది కదా. అయితే అందులో అంట ఈ ఎస్జిటి వారి కోసం టెట్ పేపర్ 1, స్కూల్ అసిస్టెంట్ వారికి టెట్ పేపర్ 2 నిర్వహిస్తుంది. అయితే ఈ పరీక్ష విధానం వల్ల తెలుగు, హిందీ, ఉర్దూ భాష పండితులు ఉంటారు కదా అభ్యర్థులు, వారు నష్టపోతున్నారు. ఎలా అంటే ఇలా లాంగ్వేజ్ పండితుల కోసం ఆంధ్రప్రదేశ్ స్టేట్ పేపర్ 3 నిర్వహిస్తున్నది. అదే విధానాన్ని మన తెలంగాణలో కూడా అవలంబించాలి. అంటే పేపర్ 1, 2 కాకుండా 3 పెట్టాలి ఈ యొక్క లాంగ్వేజ్ పండితుల కోసం సపరేట్గా అని చెప్పి ఈ యొక్క లాంగ్వేజ్ పండిత్ పేపర్ 2 రాయడం వలన ఇబ్బందులు ఉంటాయని, ఈ పేపర్లో పండితులకు సంబంధం లేని సోషల్ స్టడీస్, మ్యాథ్స్ సబ్జెక్టులకు సంబంధించి 60 మార్కులు ఉంటాయంట. అంటే వాళ్ళకి సంబంధించిన సబ్జెక్ట్ కాకుండా వేరే వస్తున్నాయి సంబంధం లేని అని, ఈ యొక్క దీంతో టెట్లో అర్హత సాధించలేకపోతున్నామని భాషా పండితులు ఉంటారు కదా, వాళ్ళైతే ఆందోళన చెందుతున్నారు. ప్రతిసారి టెట్ విషయంలో ఈ యొక్క భాషా పండితులకు నష్టం జరుగుతుందని, టెట్ అర్హత సాధించిన తర్వాత టీచర్ ఉద్యోగం వస్తే భాషా పండితులు లాంగ్వేజ్ మాత్రమే బోధించాలి కదా, అలాంటప్పుడు ఈ నియమాలు అభ్యర్థులకు ఇబ్బంది పెట్టడానికే తప్ప అని వేరే ఏం లేదని విమర్శిస్తున్నారు. అంటే సబ్జెక్ట్ సంబంధించింది ఇవ్వాలి కానీ సబ్జెక్ట్ సంబంధించింది కాకుండా వేరే ఇస్తున్నారు. మాకు ఒకవేళ జాబ్ వస్తే మేము చెప్పాల్సింది మాకు సంబంధించిన సబ్జెక్టే కదా, వేరే కాదు కదా. సో ఇవన్నీ ఇబ్బందులు కలిగించడానికి తప్ప ఏముందని చెప్పి వీళ్ళు ఆబోతున్నారు అనమాట. అయితే టెట్ ప్రారంభమైనప్పటి నుండి భాషా పండితులు ఉంటారు కదా, సోషల్ కంటెంట్ మెథడాలజీ రాయాల్సి వస్తుంది. దీనివల్ల తాము ఎక్కువ మార్కులు స్కోర్ చేయలేకపోతున్నామని ఆవేదన అయితే చెందుతున్నారు పాపం అభ్యర్థులు. అందువలన సంబంధిత లాంగ్వేజ్ సబ్జెక్టుకు 90 మార్కులు, ఈ యొక్క పెడగాజికి 30 మార్కులు, ఇంగ్లీష్కి 30 మార్కులు కేటాయించాలని, టెట్ లోపాలను సవరించి భాషా పండితులు ఉంటారు కదా, టెట్ పేపర్ 3 నిర్వహించాలని, వారికి న్యాయం చేయాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి అయితే మనవి చేసుకుంటున్నారు ఈ అభ్యర్థులు. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే సుప్రీం న్యాయమూర్తిగా జస్టిస్ మన్మోహన్ అంటూ రావడం జరిగింది కొలిజియం సిఫార్సు మేరకు. సుప్రీంకోర్టు కొలిజియం గురువారం నాడు ఢిల్లీ హైకోర్టులో ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ మన్మోహన్కు ఈ యొక్క సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా నియమించాలని ఏకగ్రీవంగా అయితే సిఫార్సు చేసింది అన్నమాట. అయితే ఈ జస్టిస్ మన్మోహన్ చూస్తే 2008 మార్చి 13న ఢిల్లీ హైకోర్టుకు నియమితులై 2024 సెప్టెంబర్ 29 నుంచి ఢిల్లీ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా అయితే బాధ్యతలు నిర్వహిస్తున్నారు ఇతను. అయితే జస్టిస్ మన్మోహన్ జమ్మూ కాశ్మీర్ మాజీ గవర్నర్ జగన్మోహన్ కుమారుడు ఇతను. అయితే మాజీ ప్రధాన న్యాయమూర్తి justice DY Chandrachud, justice Hima Kohli పదవి విరమణ నేపథ్యంలో సుప్రీంకోర్టు 2 ఖాళీలు అయితే ఏర్పడ్డాయి అన్నమాట. దీనికోసం కొలిజియం సిఫార్సు అయితే చేసింది. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే ఖండంతర క్షిపణి పరీక్షించిన భారత్ అంటూ రావడం అయితే జరిగింది. ఈ యొక్క జలంతర్గామి నుంచి ప్రయోగించే అణ్వాయుధ సామర్థ్యం గల ఖండాంతర క్షిపణిని మన భారత్ అయితే పరీక్షించిందన్నమాట. ఇది ఎంత 3500 కిలోమీటర్ల పరిధిలోని ఈ యొక్క లక్ష్యాన్ని ఛేదించగలదు. ఎంత 3500 కిలోమీటర్లు ఛేదించగలదంట. అయితే అణ్వాయుధ సామర్థ్యం గల జలంతర్గామి ఈ యొక్క ఐఎన్ఎస్ ఆర్గియత్ నుంచి దీన్ని విశాఖపట్నం నుంచి ప్రయోగించి పరీక్షించినట్లు విశ్వసనీయ వర్గాలు అయితే తెలిపాయి అన్నట్లు. అయితే ఈ క్షిపణి విజయవంతంగా లక్ష్యాన్ని ఛేదించిందా లేదా అనే విషయం త్వరలోనే తేలనుంది. అయితే ఐఎన్ఎస్ ఈ యొక్క హరిఘాట్ను భారత నావికా దళంలో ఆగస్టులోనే ప్రవేశపెట్టారు కదా. అయితే దీని నుంచి ఎంత 4 క్షిపణులు పరీక్షించడం ఇదే మొదటిసారి అన్నట్లు. ఈ యొక్క K4 క్షిపణిని అనేక సంవత్సరాలుగా సబ్మెరియబుల్ పంటూన్స్ నుంచి పరీక్షిస్తున్నారు. అయితే K4 క్షిపణిని డిఆర్డిఓ అభివృద్ధి చేసింది.
నెక్స్ట్ చూసుకున్నట్లయితే 16 ఏండ్ల లోపు పిల్లలకు సోషల్ మీడియా నిషేధం అంటూ రావడం అయితే జరిగింది. మరి ఈ చట్టం ఎక్కడ చేశారంటే ఆస్ట్రేలియా ప్రభుత్వం అనేది ఈ యొక్క చట్టం చేయడం జరిగిందనమాట. 16 సంవత్సరాల లోపు ఉన్న పిల్లలు ఉంటారు కదా, వారికి లోపు ఉన్న పిల్లలు ఈ సోషల్ మీడియా వాడకూడదు, వాళ్ళకైతే నిషేధం విధించడం జరిగింది. అడగవచ్చు, ఇటీవల ఏ దేశంలో 16 ఏండ్ల పిల్లలకు సోషల్ మీడియా నిషేధం విధించబడిందని ఆస్ట్రేలియాని గుర్తుపెట్టుకోండి. అయితే తమ దేశంలో 16 ఏండ్ల లోపు పిల్లలు ఉంటారు కదా, సోషల్ మీడియా వినియోగించకుండా ఆస్ట్రేలియా చట్టం అయితే చేసిందన్నమాట. ఈ చట్టాన్ని సెనెట్లో 19 మంది సభ్యులను బిల్లు వ్యతిరేకించగా, అంటే 34 మంది ఆమోదించారు. 19 మంది వ్యతిరేకిస్తే 34 మంది ఆమోదించారు. సో ఈ యొక్క ప్రతినిధుల సభలో 13 మంది మాత్రమే బిల్లును వ్యతిరేకించగా ఏకంగా 102 మంది ఆమోదం అయితే తెలిపారన్నమాట. దీంతో పిల్లలకు సోషల్ మీడియాను నిషేధిస్తూ చట్టం చేసిన మొదటి దేశంగా ఆస్ట్రేలియా అయితే నిలిచింది. అడగవచ్చు, ఇటీవల ఏ దేశం మొట్టమొదటిసారిగా ఈ యొక్క 16 ఏండ్ల పిల్లలకు సోషల్ మీడియా నిషేధం విధించడానికి ఒక చట్టం చేయబడిందంటే ఆస్ట్రేలియాని గుర్తుపెట్టుకొని, చాలా ఇంపార్టెంట్ ఇది, అడగడానికి అవకాశం కూడా ఉంది కాబట్టి చాలా గుర్తుపెట్టుకోండి ఆస్ట్రేలియాని. అయితే మొదటి దేశం ఆస్ట్రేలియా నిలిచింది కదా. సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో 16 ఏండ్ల లోపు పిల్లలకు అకౌంట్ ఉండకూడదు. ఉండకుండా చూడడంలో విఫలమైతే ఆయా సోషల్ మీడియా సంస్థలకు 33 మిలియన్ల అమెరికన్ డాలర్ల వరకు జరిమానా విధించేలా చట్టం పొందుపరుస్తారు. ఒకవేళ వాళ్ళు అట్లాంటి అకౌంట్ చేసుకున్నాక పిల్లలు వాటిని వెంటనే తొలగించాలన్నట్టు ఎవరు ఈ యొక్క ఉంటారు కదా సోషల్ మీడియా వాళ్ళు, వాళ్ళు చూసి వెంటనే తొలగించేసేయాలి తప్ప అలా ఉంచకూడదు. ఒకవేళ అలా ఉంచితే మాత్రం వీరు అమెరికా డాలర్లు ప్రకారం 33 మిలియన్ అమెరికా డాలర్లు అయితే జరిమానా విధిస్తారన్నట్టు ఈ యొక్క సోషల్ మీడియాలపై. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే జడ్జిల నియామకానికి రిజర్వేషన్ వర్తించదు అని కేంద్రం రావడం జరిగింది. ఈ యొక్క సుప్రీంకోర్టు, హైకోర్టు న్యాయమూర్తుల నియామకంలో కుల వర్గ ప్రతిపాదికన రిజర్వేషన్ కల్పించే నిబంధనము లేదని కేంద్ర న్యాయశాఖ మంత్రి అయిన అర్జున్ రామ్ మేఘ్వాల్ అయితే స్పష్టం చేశారు. అయితే హైకోర్టు జడ్జిల్లో ఎందరు ఎస్సీలు, ఎస్టీలు, ఓబీసీలు ఉన్నారన్న సమాచారాన్ని తెలిపే పట్టికేది కేంద్రం నిర్వహించదని తెలిపారన్నమాట. రామస్వామి, నీలకందన్, జాన్ సత్యములను మద్రాస్ హైకోర్టు న్యాయమూర్తులుగా నియమించాలని కొలీజియం 2023 సంవత్సరం జనవరిలోనే సిఫార్సు చేసినప్పటికీ ఇప్పటి వరకు ఎందుకు నియామకం జరపలేదంటూ సభ్యులు అడిగిన ప్రశ్నకు అనుబంధ ప్రశ్నలకు గురువారం నాడు రాజ్యసభలో ఆయన బదులిచ్చారన్నట్టు. దీనికోసం 2018 తర్వాత అభ్యర్థులు తమ సామాజిక నేపథ్య వివరాలు తెలపాల్సి వస్తుందని, అప్పటి నుంచి 684 మంది హైకోర్టు న్యాయమూర్తులుగా నియమితులు కాగా వారిలో 21 మంది ఎస్సీ వర్గానికి, 14 మంది ఎస్టీ వర్గానికి, 82 మంది ఓబీసీ వర్గానికి, 37 మంది మైనార్టీ వర్గానికి చెందిన వారు ఉన్నారని చెప్పారన్నట్టు. సుప్రీంకోర్టులో ఇద్దరు, హైకోర్టులో 106 మంది మహిళలు ఈ యొక్క న్యాయమూర్తులు వివిధ దాంట్లో పనిచేస్తున్నారని తెలిపారు. తమకు అందిన సమాచారం, వివిధ నివేదికల ఆధారంగా అభ్యర్థులు ఆ పదవికి తగిన వారా కాదా అన్నది అంచనా వేస్తామని పేర్కొన్నారు. వీరు పూర్తిగా అర్హులే నియమితులయ్యేందుకు వీలుగా ప్రభుత్వం తన సొంత అభిప్రాయాన్ని కూడా పరిగణనలోకి తీసుకుంటుందని చెప్పారన్నమాట. న్యాయమూర్తుల నియామకం ప్రతిభ ఆధారంగానే జరగాలని, అభ్యర్థులు నిజాయితీ, నైపుణ్యం, మానసిక స్థిరత వంటి గుణాలు తప్పనిసరిగా కలిగి ఉండాలని సుప్రీంకోర్టు వెలువరించిన తీర్పులో అయితే ప్రస్తావించారన్నమాట.
నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే OECD international migration outlook ఈ యొక్క 2024 ఆధారంగా America, UK, Germany, Japan, Australia, Canada వంటి 38 దేశాలను ఈ యొక్క OECD అంటే Organisation for Economic Cooperation and Development దేశాలుగా పిలుస్తారు. ఈ దేశాలకు 2022లో రికార్డు స్థాయిలో 5.57 లక్షల మంది భారతీయులు అయితే వలస వెళ్ళారన్నమాట మన భారతదేశం నుండి ఈ యొక్క దేశాలకు. అయితే 1.90 లక్షల మంది ఈ దేశాల్లో పౌరసత్వం తీసుకున్నారు. అక్కడ వెళ్ళి పౌరసత్వం కూడా తీసేసుకున్నారు. ఎంత? 5.57 లక్షల మంది వెళ్తే 1.90 లక్షల మంది పౌరసత్వం తీసుకున్నారు ఆ దేశాలవి. అయితే ఈ దేశాల పౌరసత్వం తీసుకున్నారు కదా, ఈ యొక్క 2022లో ఈ యొక్క OECD దేశాలకు వలస వచ్చిన విదేశీల్లోనూ ఆ దేశాల పౌరసత్వాలు తీసుకున్న వాళ్ళను అత్యధికులు ఎవరు ఉన్నారంటే మన వాళ్ళే. అంటే వేరే వేరే దేశాల నుండి వస్తారు కదా, వేరే వేరే దేశాల నుంచి ఎంతమంది వచ్చినా కూడా వాళ్ళు ఎక్కువ శాతం తీసుకోలేదు. అందులో మొదటి స్థానంలో ఎవరు ఉన్నారంటే మన భారతదేశం నుండి వెళ్ళిన మన భారతీయులే ఎక్కువగా అక్కడ పౌరసత్వం తీసుకున్నారంట. అయితే ఎక్కడ ఎంత శాతమో ఒకసారి మనం చూసుకుంటే భారత్లో 5.50 నుంచి వెళ్ళారు కదా, చైనాలో 3.26గా, రష్యాలో 2.68గా, రొమేనియాలో 2.68గా, కొలంబియాలో 2.18గా ఉన్నారు వలసదారులు లక్షల్లో అన్నమాట. అయితే ఈ యొక్క భారత్లో చూస్తే 1.90, సిరియా 1.33, మొరాకో 1.21, మెక్సికో 1.13, ఫిలిప్పీన్స్ 1.11 అయితే ఉన్నారు. ఇవి వీరంతా పౌరసత్వం తీసుకున్న వారు అన్నమాట లక్షల్లో. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే హైదరాబాద్ కేంద్రంగా ఖేలో ఇండియా క్రీడలు అంటూ రావడం జరిగింది. ఖేలో ఇండియా క్రీడలను 2026లో హైదరాబాద్లో నిర్వహించేందుకైతే కేంద్ర ప్రభుత్వం సానుకూలంగా స్పందించినట్లు ఢిల్లీలో రాష్ట్ర ప్రభుత్వ ప్రత్యేక ప్రతినిధి జితేందర్ రెడ్డి అయితే తెలిపారన్నమాట. అయితే 2025లో ఖేలో ఇండియా క్రీడలు బీహార్లో జరగనున్నందున 2026లో అయితే హైదరాబాద్లో నిర్వహించాలని రేవంత్ రెడ్డి విజ్ఞప్తిని కేంద్ర క్రీడా శాఖ మంత్రి మన్సుఖ్ మాండవ్య సానుకూలంగా తీసుకుని అందుకు సూత్రప్రాయంగా ఆమోదించినట్లు గురువారం ఒక పేర్కొన్నారనమాట. ఈ 2025లో ఈ యొక్క ఖేలో ఇండియా బీహార్లో జరుగుతుండగా 2026లో మన హైదరాబాద్లో అయితే జరగబోతుందన్నమాట. చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు అన్ని న్యూస్ పేపర్లు వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్ మరియు కొన్ని ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అయితే. వీడియో నచ్చితే మాత్రం అలా చూసి వెళ్ళిపోకుండా ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you friends, జై హింద్.